ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తతెలంగాణలో ఎన్నికల పైన ఎన్నికల సంఘం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్లు ప్రధాని మోదీ నియమించారు. జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధును కొత్త ఎలక్షన్ కమిషనర్ గా ప్రకటించారు. ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఎంపిక చేసేందుకు ప్రధాని నేతృత్వంలో ముగ్గురు సభ్యులు ఉన్నత స్థాయి ఎంపిక బోర్డు సమావేశం అయితే జరిగింది. ఈ ప్యానెల్లో ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి, లోక్సభలో ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ చౌదరి అయితే ఉన్నారు. ఎలక్షన్ కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేసిన కొన్ని రోజుల తర్వాత సమావేశం జరగడం ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు మార్చి పదిహేను, పదహారు తేదీలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు అయితే తెలిపాయి. అంతకుముందుకు ప్రధాన ఎన్నికల కమిషనర్, ఇతర ఎన్నికల కమిషనర్తో సహా ఎన్నికల సంఘంలోని ఉన్నతాధికారులు నియమించకుండా ప్రభుత్వాన్ని నిరోధించాలని కోరుతూ మధ్యప్రదేశ్ కాంగ్రెస్ నాయకురాలు జయ ఠాకూర్ సుప్రీంకోర్టు పిటిషన్లు అయితే దాఖలు అయితే చేశారు. మొత్తానికి తెలంగాణలో గత పన్నెండు తారీఖు, పదమూడు తారీఖు వస్తాయని గతంలో చెప్పారు. ఉన్నట్టుండి ఏదైతే ఎలక్షన్ కమిషనర్ అరుణ్ గోయల్ రాజీనామా చేయడంతో ఒక్కసారిగా తలకిందులైంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎలక్షన్ కమిషనర్లు అయితే నియమించడం జరిగింది. దీనికి సంబంధించి మార్చి పదిహేను లేదా పదహారు తేదీలు లోక్సభకు సంబంధించి నోటిఫికేషన్ అయితే తెలంగాణతో పాటు భారతదేశం అంతా కూడా విడుదల కానున్నట్లు సమాచారం అండి. ఇప్పటికే తెలంగాణలో అన్ని పార్టీలు ఆల్రెడీ క్యాండిడేట్లను అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఇంకా కొంతమంది క్యాండిడేట్లు మాత్రమే కథన రంగంలో దింపాల్సి అయితే ఉంటుంది. మొత్తానికి తెలంగాణలో రాజకీయం అగ్గిరాజేసుకుందా అంటున్నారు రాజకీయ నిపుణులు.